Welcome to bhaktione. నేను మహాలక్ష్మి. astrology, numerology రెండు వేరు సబ్జెక్టులు, కానీ ఆ రెండింటిని కలిపి చెబుతూ అసలు ఏ సమస్యకి ఎలాంటి రెమెడీ అవసరమో మనకి చక్కటి విశ్లేషణ ఇస్తూ ఉంటారు Rehman గారు. ఈరోజు మనతో పాటు వారు ఉన్నారు, వారిని ఆహ్వానిద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు ముఖ్యంగా మీరు astrology, numerology కలిపి చెబుతూ ఉంటారు, రెమెడీస్ అయితే అద్భుతంగా ఉంటాయి. అసలు ఏ ఏ శాస్త్రాలు వాడుతూ ఉంటారు, ఉపయోగిస్తూ ఉంటారు?
నేను ఫస్ట్ astrology చార్ట్ అమ్మ ఒక అద్భుతమైన సబ్జెక్ట్ అమ్మ. ఎంత చక్కటి విషయాలు చెప్తుందంటే, ఎవరన్నా మ్యారేజ్ అవ్వలేదని వచ్చారనుకో, రేపు ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు అవుతుంది అని చెప్పేయచ్చు.
ఓకే.
అంత అంటే మళ్ళీ వాళ్ళు వెళ్ళి మళ్ళీ అదే డేట్కి మళ్ళీ సార్ మ్యారేజ్ డేట్ పెట్టండి అని వచ్చేవాళ్ళు ఎంతోమంది. అలానే ఏమండి సంతానం కలగలేదండి అని చెప్పి వస్తే, సంతానం ఫలానా టైంలో కలుగుతుందమ్మా అంటే సంతానం కలిగిందని చెప్పి నా దగ్గరికి వచ్చేవాళ్ళు ఉన్నారు.
సంతానం
ఒకటే గుర్తుంచుకోండి అమ్మా, ఏదైనా ఏ సినిమా అయినా సబ్జెక్ట్ లేకపోతే ఆడదు.
ఆడదు.
అది చిరంజీవి గారి సినిమా అయినప్పటికీ ఎవరిదైనా, రజనీకాంత్ గారి సినిమా ఆడదు.
ఎంత స్టార్ హీరో అయినా ఆడదు. అవును.
ఇన్నేళ్ల నుంచి నేను చెప్తున్నానంటే మరి ఇన్ని రోజుల నుంచి ప్రజలు నన్ను ఇంత ఆశీర్వదిస్తున్నారంటే కారణం ఏంటంటే అక్కడ రిజల్ట్ వస్తుంది. ఎంత అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయంటే నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి. ఇక్కడ వీళ్ళు మిగిలిన వాళ్ళ దగ్గర రాదని కాదమ్మా, మిగిలిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే నేను ఫోన్లో మాట్లాడతా, నేను నీకు దూరంగా మాట్లాడతా, నువ్వు నా దగ్గరగా ఉండొద్దు, నువ్వు దగ్గరకు వస్తే నాకేమన్నా కరోనా వచ్చిద్దేమో, ఇలా భయపడుతూ మాట్లాడుతున్నారు.
<laughs>
నేనేమంటానంటే హ్యాపీగా రెండు ఎదురుగా కూర్చోండి, చక్కగా astrology ప్రకారం నీ క్వశ్చన్స్ అన్నీ అడగండి, క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేస్తా. అలానే numerology ప్రకారం ఏ డేటు, ఏ మంత్, ఏ ఇయర్లో పుట్టారు, దానికి తగ్గట్టుగా మీ లక్షణాలు ఎలా ఉంటాయి, అవి ఒకవేళ పేరు ఎలా ఉంది, ఆ పేరులో నెగిటివ్ ఏమైనా ఉందా, పాజిటివ్ ఉందా, ఒకవేళ నెగిటివ్ ఉంటే అది ఎలా మార్చుకొని మనం మంచి రిజల్ట్స్ పొందడానికి అవకాశం ఉంటుంది అని numerology చూస్తా.
అవును.
ఇలా astrology numerology చూడటం వలన వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. ప్లస్ చాలామంది సార్ మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి, నాకు చిన్నప్పుడు నాకు డేట్ ఆఫ్ బర్త్ రాయలేదు, మా పేరెంట్స్ చదువుకోలేదు, మరి నా పరిస్థితి ఏందని వస్తారు. వాళ్ళ చేయి చూస్తా, చేయి చూసి వాళ్ళకి జరిగినవి చెప్తా, లేకపోతే వాళ్ళు వినరమ్మా.
ఓకే. అవును.
జరిగినవి చెప్పి అప్పుడు జరగబోయే చెప్తే అప్పుడు they feel ఎవరైనా.
జరగబోయే ఎవరైనా అంతే. <laughs>
అసలు ఈ ఫోన్లో పేర్లో ఏ పెట్టుకోమంటావు ఏంటమ్మా, సరే అట్టని చెప్పి వీళ్ళు ఏమన్నా తక్కువ ఫీ, ఒకళ్ళైనా ముప్పై వేలు ఫీజు అంట, అసలు ఎక్కడి నుంచి తెస్తారమ్మా ప్రజలు?
అంతే కదా.
ముప్పై వేలు, పదివేలు, ఇరవై వేలు ఫీజులు ఎక్కడి నుంచి తెస్తారు?
కానీ ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు సార్.
ఉన్నారు సరే, పాపం కామన్ మ్యాన్కి కూడా అందుబాటులో ఉండాలి కదా. అలా నేను చేయి చూస్తా, ఫేస్ రీడింగ్ చూస్తా. ఫేస్ రీడింగ్ చూసి కూడా వాళ్ళ యొక్క లైఫ్ ఎలా ఉంటుంది ఏంటి, వీళ్ళు ఏ విధంగా అయితే రాణిస్తారు ఏంటి అనేటువంటిది కూడా చెప్పడం జరుగుతుంది. మెయిన్ సిగ్నేచర్, ఫోన్లో సిగ్నేచర్ ఎలా అనాలిసిస్ చేస్తామమ్మా?
అదే కదా.
వాడికి సరే నేను ఇలా పెట్టాలని చెప్తా, అలానే వాళ్ళు పెట్టరు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ముప్పై ఏళ్ళు ఒక రకంగా అలవాటు అయ్యి ఉంటుంది.
అవును,
ఆ స్ట్రోక్స్ మనం దగ్గరుండి నేర్పిస్తే చేంజ్ వస్తుంది.
చేంజ్ వస్తుంది.
అవును.
అలా సిగ్నేచర్ అనాలిసిస్ చేయాలి. మ్యారేజ్ డేట్ మ్యారేజ్ డేట్ ఎలా ఉంది ఏంటి, ఆ మ్యారేజ్ డేట్ ఒకవేళ బాగాలేకపోతే దానికి రెమెడీస్ ఎలా చేసుకోవాలి, ఇలా ఇన్ని అద్భుతమైనటువంటి విషయాలు ఒకే ఫీజులో, ఒక నామినల్ ఫీజులో కామన్ మ్యాన్కి కూడా హెల్ప్ అయ్యేటువంటి విధంగా చెప్తున్నా. అది కూడా ఎదురుగా కూర్చోబెట్టుకుని వీటన్నిటికన్నా మెయిన్ మెయిన్ కౌన్సిలింగ్ అమ్మ.
అవును.
వచ్చిన వాళ్ళకి మంచి కౌన్సిలింగ్ ఇవ్వాలి. నువ్వు ఇలా ఈ టైంలో ఇలా డెవలప్ అవుతావు, నీ లైఫ్ ఇలా ఉంటుందని చెప్పి చెప్తే దానికి తగ్గట్టుగా వాళ్ళు బాగా ప్రిపేర్ అయ్యి వాళ్ళు ఆ వర్క్ చేస్తారమ్మా. వర్క్ చేస్తే రిజల్ట్ వస్తుంది. ఇంకా దానిలో ఇంకా రో ఇంకా ఏం లేదు, చదివితే మార్కులు వస్తాయి, పని చేస్తే జీతం ఇస్తారు.
అవును. వేరే లేదు. అవును. జీతం ఇస్తారు.
అది కూడా కష్టపడి పని చేస్తే ఇంకా ఎక్కువ జీతం ఇస్తారు. ఈ విధంగా నేను అనేది ఏంటంటే ఇక్కడ astrology, numerology, palmistry, graphology, face reading, signature analysis, counselling, marriage dates ఇన్ని చూసి చెప్తున్నా. మిగిలిన వాళ్ళందరూ numerology ప్రకారం నీ ఫోన్ నెంబర్ మార్చుకుంటే చాలంటే ఫోన్ నెంబర్ కోసం ఇన్ని వేలు ఖర్చు పెట్టాలా, నీ బండి నెంబర్ కోసం ఇన్ని వేలు ఖర్చు పెట్టాలా, ఓన్లీ పేరు కరెక్ట్ చేయడానికి ఇన్ని వేలు ఖర్చు పెట్టాలా, ఆలోచించుకోండి. అది కాక అసలు ఎదురుగా కూర్చోకుండా ఏం చేసినా కానీ అంత గొప్ప రిజల్ట్స్ రావమ్మా.
అవును.
అందుకని నేను వచ్చి ఎదురుగా కూర్చోబెట్టుకొని అన్ని విషయాలు, అన్ని astrology, numerology అన్ని విషయాలు తెలియచేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడున్న జనరేషన్లో అబ్బాయిలు ఒకప్పుడు వినేవాళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు దాటిపోయి, నలభై ఏళ్ళు దాటిపోయి, వారికి పోటీగా అమ్మాయిలు కూడా తయారవుతున్నారు. వివాహ సమస్యలు చాలా ఎక్కువ అవుతున్నాయి. ఎందుకు ఇలా జరుగుతుంది అసలు?
అద్భుతమైన ప్రశ్న అడిగావమ్మా. ఎప్పుడు మనకేమనిపించింది అంటే మనమే కరెక్టు అనిపిస్తుంది. నువ్వు మందు తాగుతున్నావు, నేనే కరెక్ట్ అనిపిస్తుంది.
అవును.
ముందే అమృతం, ఆ మందుని మించిన అమృతం ఈ ప్రపంచంలో లేదు, సో నేను కరెక్టు అనిపిస్తుంది. నువ్వు జోదం ఆడుతున్నావు, నేనే కరెక్టు అనిపిస్తుంది. ప్రతి మనిషికి తను చేసే పని తనకే కరెక్ట్ అనిపిస్తుంది.
తనకు కరెక్ట్. అవును.
కానీ మనం చేసే ప్రతి పని మనకు కరెక్ట్ అనిపించటం కాదు, ఎదురు వాళ్ళకి కరెక్ట్ అనిపించాలి.
అవును.
ఎందుకంటే మన సంఘజీవులం, ఒక సంఘంలో బతుకుతున్నాం.
ఒక సమాజంలో బతుకుతుంది.
బతుకుతున్నప్పుడు మనం చేసే పని ఎదురు వాళ్ళకి నచ్చాలి, అలా బతకాలి.
నచ్చాలి.
అలా బతుకుతారు కాబట్టి సెలబ్రిటీస్ అంటారు, ఊరికినే అనరు.
సూపర్.
అలా బతికే వాళ్ళనే సెలబ్రిటీస్ అంటారు. అలా కాకుండా ఏదో ఒక జీవితాన్ని గడిపేవాడిని ఆడ అంటారు. వాల్యూస్ ఉండవు సంఘంలో.
అవును.
సంఘంలో ఒక వాల్యూస్ లేని జీవితాన్ని బతుకుతారు. మరి వాడు అలానే పుట్టాడు, మనం అలానే పుట్టాము, అందరూ బాగుండాలనే పుట్టాము, మరి ఎందుకు ఇలా జరుగుతుందంటే, ఇప్పుడు నిన్న నా దగ్గరికి ఒక ఒకళ్ళు వచ్చారు.
అవును.
వచ్చి ఏమండి మా కోడలు అంటే భా తల్లిదండ్రి భర్త ముగ్గురు వచ్చారు.
భర్త.
వాళ్ళు వదిన కూడా వచ్చింది.
ఓకే.
వచ్చి నలుగురు వచ్చి కూర్చొని, ఏమండి మా కోడలు మా అబ్బాయిని వదిలేసి వెళ్ళిపోయింది, ఇప్పుడు వెళ్ళిపోయి వన్ వన్ ఇయర్ అవుతుంది, రావటం లేదు, ఎంత చెప్పినా వినటం లేదు, ఏంటి సమస్య అని వచ్చింది. రాగానే అసలు ఫస్ట్ అసలు ఇవన్నీ చెప్పకముందే రాగానే వచ్చి కూర్చోగానే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఇరవై తొమ్మిది అబ్బాయిది.
హ్మ్.
అయ్యా ఏందయ్యా వివాహ సమస్యకు వచ్చావా అన్న.
హ్మ్.
అవునండి అన్నాడు.
హుహు.
ఎందుకని? ఇరవై తొమ్మిదిలో పుడితే వివాహ సమస్యలు వస్తాయి, వీళ్ళకి ఇరవై తొమ్మిది ఏళ్ళ తర్వాత పెళ్ళి అవ్వాలి, నువ్వు పుట్టిందేమో తొంభై ఏడులో, అంటే నీకు ఇంకా ఇరవై ఆరు, ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందంటే ఇరవై తొమ్మిది అవ్వలేదుగా, ఇరవై తొమ్మిది రాలేగా, సో ముందే చేసుకున్నావు కాబట్టి నీకు వివాహ సమస్యలు వస్తాయి, రెండు పెళ్ళిళ్ళు అవుతాయి, కాబట్టి ఏంది వివాహ సమస్యకు వచ్చామంటే అవునండి వివాహ సమస్యకు వచ్చామండి అని చెప్పి చెప్పి కూర్చున్నారు.
వివాహ సమస్య. హ్మ్. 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 హ్మ్.
అప్పుడు వాళ్ళ అమ్మ ఏమనిద్దంటే, వాళ్ళ అమ్మ కూడా చాలా మంచి ఆమె, నేను కాదన్నా, కానీ ఎప్పుడు మన అబ్బాయే మంచోడు అనుకుంటే ఎట్లమ్మా, మన కోడలు కూడా అమ్మాయి మనిషేగా, ఆమె మంచి ఆమె అయ్యి ఉండొచ్చుగా అంటే ఆమె కూర్చొని, అయ్యా మా కోడలు వెళ్ళిపోయింది, వారం అదే వన్ ఇయర్ అయింది, ఎంత చెప్పినా రావట్లా, పెద్ద మనుషులతో వెళ్ళి చెప్పినా రావట్లా, ఎలా చెప్పినా రావటం లేదు అని చెప్పింది.
హ్మ్. మంచోడు అనుకుంటే ఎట్లా? హ్మ్.
సరే అమ్మా రావట్లేదు, అసలు ఎందుకు వెళ్ళిపోయింది అని.
హ్మ్.
ఏముందయ్యా మా అబ్బాయి ఏదో చిన్న తాగుతాడయ్యా తాగుతాడయ్యా మరి తాగితే మరి పాపం ఆడపిల్ల ఆడపిల్ల చక్కగా కాపురం చేసుకుందాము హ్యాపీగా ఉందాము అని వచ్చింది కదమ్మా, నీ కూతురైనా అట్టానే వచ్చింది కదా, అప్పుడు మీ ఆయ మీ అబ్బాయి తాగి పనుకున్నాడు అనుకో, ఆ అమ్మాయి ఎట్లా భరిస్తుందమ్మా, అది తప్పు కదమ్మా అంటే, కాదంటలేదయ్యా తాగుతాడు, కానీ ఇక తాగనన్నాడుగా, ఇక తాగనన్నాడుగా అప్పుడు రావచ్చు కదా అని మాటల మధ్యలో ఏముందో తెలుసా, ఈడు అసలు పని చేయడయ్యా, నాలుగు రో నాలుగు రోజులు తాగి నాలుగు రోజులు పనుకుంటాడు అంది ఆమె.
చిన్న తాగుడు. హ్మ్. హ్మ్. ఏ అమ్మాయి అంటే హ్మ్. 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 అక్కడే తెలిసిపోయింది కదా!
ఏమ్మా నీ కొడుకుని అంత వెనకేసుకొస్తున్నావు, నువ్వే అన్నావు నాలుగు రోజులు తాగి నాలుగు రోజులు పనుకుంటాడని, అలా పనుకునే మొగుడి దగ్గర ఏ పిల్ల అయితే కాపురం చే వీళ్ళు కావాలని మూడు నెలలు మూడేళ్ళు లవ్ చేసుకున్న వాళ్ళ పెళ్లి చేసుకున్నారంట, లవ్ మ్యారేజ్ దానికి తోడు.
హ్మ్. <chuckles> మళ్ళీ లవ్ మ్యారేజ్. హ్మ్. హ్మ్.
అట్టేటప్పుడు ఈ అబ్బాయి మనసు ఎట్టుండాలి, అరే ఆ అమ్మాయి నేను తాగుతానే అయినా ఆ అమ్మాయి మూడేళ్ళు నన్ను ప్రేమించి నన్ను కావాలని నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు ఆ అమ్మాయికి ఒక మంచి ఆనందకరమైన జీవితం ఇద్దాము అని ఎప్పుడో వారానికి ఒక రోజు ఏదో అకేషనల్లీ తాగి ఆ ఆమెను బాగా చూసుకుంటే ఏ ఆడపిల్ల కూడా నా కాపురం పాడు చేసుకోవాలి, నా మొగుడిని వదిలేసి వెళ్ళిపోవాలి ఏ ఆడపిల్ల అనుకోదు.
హ్మ్. హ్మ్. జీవితం. హ్మ్. హ్మ్.
అనుకునే వాళ్ళు పెళ్ళే చేసుకోరు.
చేసుకోరు. అవును.
ఎవరైనా కానీ నా భర్తతో సుఖంగా ఉండాలి, పిల్లలతోటి ఆనందంగా ఉండాలనే అందరి కోరిక.
పిల్లలతో. హ్మ్.
ఎవరన్నా కానీ నేను రౌడీ అవ్వాలి, నేను తాగుబోతాడు అవ్వాలి, నేను విడాకులు తీసుకోవాలని ఎవరు అనుకోరు కదా.
హ్మ్. <chuckles> కోరుకోరు. కోరుకోరు.
అందరూ ఆనందంగా ఉండాలనే కదా వచ్చేది.
హ్మ్.
కానీ వచ్చినాక వాళ్ళ కర్మ కొద్దీ ఇలా వీళ్ళు ఇలా బిహేవ్ చేయటం వల్ల భరించి భరించి ఎన్ని రోజులు భరిస్తారమ్మా?
హ్మ్. హ్మ్.
వీళ్ళు తాగి ఎప్పుడో పన్నెండు ఒంటి గంటకు వస్తే ఆడపిల్ల వీళ్ళు పొద్దున పదింటికి వెళ్ళారనుకుందాం బయటికి, ఐదింటికో ఆరింటికో వస్తారని అప్పుడు దాకా పెళ్ళైన అమ్మాయి ట్రై చేస్తూ చూస్తూ ఉండిద్ది.
హ్మ్. హ్మ్.
ఆరైంది, ఏడైంది, పదైంది, పన్నెండు అయింది. సరే పన్నెండింటికి వచ్చాడులే నా భర్త అనే ఒక ఆనందంతో దగ్గరికి ఎదురుగా వెళ్తే నువ్వు గుప్పును వాసన కొడతా, నువ్వు తాగొచ్చి పడిపుంటే ఏ విధంగా కాపు అంటే వాళ్ళకి మనసులో ఒక వాళ్ళకి ఒక కోరిక ఉంటుంది, నేను ఆనందంగా ఉండాలి, నా భర్తతో సంతోషంగా ఉండాలని ఒక కోరికతో ఉన్న అమ్మాయిని నువ్వు తీసుకొచ్చి ఈ ఇదంతా మందు వాసన వచ్చి, ఆ మందు వాసన పోవడానికి సిగరెట్ వాసన వచ్చి, నువ్వేమో అక్కడ తాగి ఇక్కడ పడి వచ్చి ఆ మురుగు కాలువల పక్కన మట్టి అంతా పూసుకొని వస్తే వాడితోటి చలి చక్కగా మాట్లాడి చక్కగా కాపురం చేయాలని ఏ ఆడపిల్ల అనుకుంటుంది, నీ కూతురు అయితే అనుకుంటుందా అని వాళ్ళకి కౌన్సిలింగ్ చేశా.
హ్మ్. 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 ఎవరు కోరుకోరు. హ్మ్. హ్మ్.
వాళ్ళ అమ్మ చేస్తున్న తప్పేందో చెప్పా, ఇక్కడ ఈ అబ్బాయి చేస్తున్న తప్పేందో చెప్పా.
హ్మ్.
మళ్ళీ ఈ అబ్బాయి అడుగుతాడు నన్ను, సార్ నాకు ఫారెన్ వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా అని.
హ్మ్.
ఉందయ్యా, ఇక్కడైతే తాగి రోడ్డు మీద పడితే ఊరుకుంటారు, అక్కడ లోపలేసి బొక్కలు వేస్తారు, ఇంక నువ్వు బయటికి రావడానికి కూడా లేదు.
ఆ! హ్మ్.
అసలు నా భార్య రావాలని నీ కోరిక ఉన్నప్పుడు నేను తాగడం మానేయాలనే కోరిక కూడా ఉండాలి కదా.
అనుకోవచ్చు కదా! హ్మ్.
బీ పాజిటివ్, ఆలోచించమ్మా, ప్రజలందరూ ఆలోచించండి.
హ్మ్.
ఇది numerology అంటే, ఇది మనిషి అంటే, ఇది జాతకం చెప్పడం అంటే, పేర్లు మారటం లేదా ఇంకోటి మారటం.
<giggles>
అప్పుడు ఆ అబ్బాయి ఎస్ నేను ఎట్లా కొట్లా చేసి ఒక నెల రోజులు నేను తాగుడు మానేసి నా భార్యను తెచ్చుకొని నా భార్యతో మీ దగ్గరికి వస్తానని అని నాకు ప్రామిస్ చేసి వెళ్ళాడు.
హ్మ్.
అది మానవత్వం అంటే. దాన్ని astrology అంటారు, numerology అంటారు, మానవత్వం అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు.
ప్రస్తుతం మారాడా ఆ అబ్బాయి?
ఫోను మారాడు, మారి ప్రామిస్ చేసి నా నా భార్యను తెచ్చుకుంటాను నెల రోజులు అని చెప్పి ప్రామిస్ చేసి వెళ్ళాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేశాడు కాబట్టి నెలకు కాదు రెండు నెలలకైనా మారుతాడు.
అంతే.
అలా కాకుండా ఆయన ఇంట్లో కూర్చోప్పుడు ఆడు అక్కడే తాగి ఫోన్ చేస్తాడు, నువ్వు డబ్బులు కొట్టు, నువ్వు డబ్బులు కొట్టు, మీ ఆవిడ వచ్చేసిలే డబ్బులు కొట్టు అని డబ్బులు కొట్టించుకొని నువ్వు పేర్లో ఏ పెట్టుకొని రాసుకో అంటే అసలు ఆడి పెళ్ళాంతోనే కాపురం చేయటం లేదు అంటే నీ ఏలు ఎట్లా రాస్తాడు?
హ్మ్. <giggles> అదే గదా! హ్మ్.
ఎంత చండాలం చేశారంటే numerology ని.
హ్మ్.
ఫోనుల్లో తెప్పించుకోవటం ఏంది, ఫోనుల్లో డబ్బులు వేయటం.
ఎవరిని నమ్మాలో అర్థం కాని అయోమయంలో ఉంటారు.
ఎవరిని నమ్మను నేను, అందుకనే చెబుతున్నా, నా ఎదురుగా రండి, ఎదురుగా కూర్చోండి, మీకు జరిగింది చెబుతా, జరగబోయేది చెప్తా, మీకు మంచి కౌన్సిలింగ్, మీకున్న ప్రతి ప్రాబ్లం సొల్యూషన్ చెబుతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చెబుతుంటే వాళ్ళు లేదా మీరు రాకర్లా, మళ్ళీ కరోనా థర్డ్ వేవ్ రావడానికి అవకాశం ఉంది, మళ్ళీ కరోనా ఫోర్త్ వేవ్ రావడానికి అవకాశం ఉంది, మాకు ఇది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్లో మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఐదో కరోనా వచ్చిందని చెబుతున్నారు, కాబట్టి మీరు మమ్మల్ని కలవక్కర్లా, మేము మిమ్మల్ని కలవము, డబ్బులు వేస్తే చాలు, నీ డబ్బులు మా నీ డబ్బులు మా ప్రొటెక్షన్, మీ డబ్బులు మా ప్రొటెక్షన్.
హ్మ్. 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 <laughs> హ్మ్.
ఎంత చండాలంగా ఉందో చూడమ్మా. దీన్ని జనం ఎట్ట నమ్ముతున్నారు అర్థం అవటం లేదు.
హ్మ్.
కలియుగం, కలియుగ కలియుగ ధర్మం ప్రకారం జరుగుతుంది.
హ్మ్.
వాడు కలియుగ ధర్మం ప్రకారం వాడు డబ్బులు వేస్తున్నాడు, వీడు కలియుగ ధర్మం ప్రకారం డబ్బులు జేబులు వేసుకుంటున్నాడు. వాడిని కలవడంట, చూడ్డంట, ఏమి చేయడంట. నేనంట కరెక్షన్ ఇస్తేనంట జబ్బులు తగ్గిపోతాయంట, నాకెక్కడ కరోనా వచ్చిందని మళ్ళీ భయపడుతున్నానంట.
హ్మ్. మళ్ళీ భయపడ <laughs>
ఎంత లాజిక్ చూసావా?
నేను ఒకళ్ళకి కరెక్షన్ ఇచ్చాను, బెడ్ మీద పడుకున్నవాడు లేచి పరిగెత్తాడు, మరి నీకు కరెక్షన్ చేసుకోవచ్చుగా, నీ కరోనా రాకుండా కరెక్షన్ చేసుకోవచ్చుగా.
హ్మ్. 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 హ్మ్.
అబ్బే అట్ట కాదు, అమ్మో ఐదో వేవ్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఓన్లీ ఫోన్లోనే మాట్లాడతా, ఇలా ఉంటుందమ్మా.
<giggles> హ్మ్.
అందువల్ల దయచేసి ఏది మంచో ఏది చెడో తెలుసుకొని జనం పాజిటివ్గా మారండి. నమస్తే.